అనగనగా ఒక ఊరిలో బారీ అనే సముద్ర వ్యాపారి ఉండేవాడు. అతడు చాలా కాలం సముద్ర వ్యాపారం చేసి లక్షలాది రూపాయలార్జించి అత్యంత ధనవంతుడిగా కీర్తింపబడ్డాడు. బారికి దావూద్, బాసిత్ అనే ఇద్దరు కొడుకులున్నారు. వారిద్దరికీ సముద్ర వ్యాపారంలో బొత్తిగా అనుభవం లేదు. దాంతో ఒకరోజు బారి తన ఇద్దరు కుమారులను పిలిచి
అబ్బాయిలు, మీకు యుక్త వయసొచ్చింది. మీ తెలివితేటలు ఉపయోగించి ఇకపై వ్యాపార అనుభవం గడించాలి. అందుకని మీకు సరి సమానంగా కొంత సొమ్మిస్తాను. దాంతో కొన్నాళ్లు విదేశాల్లో వ్యాపారం చేసి డబ్బు గడించి రండి.
అని చెప్పాడు. దానికి దావూద్ బాసిత్లంగీకరించి తండ్రి ఇచ్చిన డబ్బు తీసుకుని వ్యాపారం చేసే నిమిత్తం రేవు పట్టణం చేరుకున్నారు. అక్కడ తండ్రి ఇచ్చిన డబ్బుతో దావూద్ కొన్ని సరుకులు కొనుగోలు చేశాడు. ఓడలు ఇంకా 4 రోజుల వరకు బయల్దేరవనే విషయం తెలుసుకున్నాడు. తను కొన్న సరుకంతా ఒక గోదాంలో భద్రపరిచాడు. తమ్ముడు బాసిత్ దగ్గరకు వెళ్ళి,
తమ్ముడు, నేనొకసారి ఇంటికెళ్ళి రావాలి. నేను కొన్న సరుకంతా ఇక్కడ గోదాంలో నిల్వ చేసుంచాను. 4 రోజుల దాకా ఓడలు బయలుదేరవు. నా సరుకుని నువ్వో కంట కనిపెట్టుకొని ఉండు.
సరే అన్నయ్యా, నువ్వెళ్ళిరా, నేను చూసుకుంటాను.
అన్నయ్య వెళ్ళిన తర్వాత బాసిత్కు ఏ వ్యాపారం చేయాలో అర్థం కాలేదు. దాంతో ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆ రేవులో అటూ ఇటూ తిరగసాగాడు. ఈలోగా ఒక ఫకీర్ బాసిత్ దగ్గరకొచ్చాడు. బాసిత్తో
ఏం నాయనా, ఏదో విచారంలో ఉన్నట్టున్నావ్?
అవునండి, ఏం చేయాలో తోచడం లేదు.
అని చెప్పి ఊరుకున్నాడు. అప్పుడు ఫకీర్ నవ్వి
నాయనా, నాకంతా తెలుసు. మీ నాన్నగారు సముద్ర వ్యాపారం చేసి అనుభవం గడించి రమ్మని మీ అన్నదమ్ములిద్దరికీ కొంత డబ్బిచ్చి పంపించారు. అయితే నీకా డబ్బుతో ఏం వ్యాపారం చేయాలో తెలియక సతమతమవుతున్నావు. అదే కదా నీ సమస్య?
అప్పుడు బాసిత్ ఆశ్చర్యపోయి
ఈయనెవరో నాకు తెలీదు. నా గురించి అంత ఖచ్చితంగా ఎలా చెప్పారు? ఈ ఫకీర్కేవైనా శక్తులున్నాయేమో?
అని మనసులో అనుకున్నాడు.
అయ్యా, మీరు మహాత్ముల్లా ఉన్నారు. నాకు మీరే ఏదో ఒక దారి చూపించండి.
నాయనా, నువ్వు నేను చెప్పినట్టు చేస్తావా? అంతా మంచే జరుగుతుంది.
మీరేం చెప్తే అది చేస్తాను.
నాయనా, నువ్వు మీ నాన్నగారిచ్చిన డబ్బుతో నవధాన్యాలు కొను. ఆ తర్వాత నవధాన్యాలను రేపు రాత్రి ఎవ్వరూ చూడకుండా సముద్రంలో చల్లు. ఆ తర్వాత ఏం జరుగుతుందో నువ్వే చూస్తావు కదా.
అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత బాసిత్ ఫకీర్ చెప్పినట్లే నవధాన్యాలు కొని సముద్రంలో చల్లాడు. ఈలోగా ఇంటికెళ్ళిన దావూద్ తిరిగొచ్చాడు. బాసిత్ అన్నయ్య దావూద్తో జరిగిందంతా చెప్పాడు.
దావూద్ కోపంగా
ఎంత తెలివి తక్కువ పనిచేశావు! నాన్నగారికి తెలిస్తే నిన్ను దండించడం ఖాయం. ఎవరైనా అంత గుడ్డిగా సరుకంతా సముద్రం పాల్చేస్తారా?
అని మందలించాడు. ఓడలు బయల్దేరడంతో తన సరుకంతా ఎక్కించి దావూద్ బయల్దేరి వెళ్ళిపోయాడు. బాసిత్ ఏం చేయాలో తెలియక దిక్కుతోచక అక్కడే సముద్ర తీరంలోనే తిరగసాగాడు. ఒక పున్నమి రాత్రి సముద్ర తీరంలో తన పరిస్థితి తల్చుకుంటూ బాధపడుతూ ఒంటరిగా కూర్చున్నాడు. అప్పుడు ఆశ్చర్యంగా సముద్రం అలల మీదుగా ముత్యాల చిప్పలు కొట్టుకుని ఒడ్డుకు రాసాగాయి. దాంతో బాసిత్ చాలా ఆనందించి సముద్రం తనను కరుణించింది అనుకుని కొట్టుకొచ్చిన ముత్యాల చిప్పలను బస్తాల్లో ఎక్కించుకుని తను బస చేసిన గదిలోకి తీసుకుపోయాడు. ఆ తరువాత ముత్యాల చిప్పలను ఒలిచి ముత్యాలు వేరుచేశాడు. వాటినన్నింటినీ బస్తాల్లో నింపాడు. ఆ తర్వాత అదే రేవు పట్టణంలో ముత్యాలన్నింటినీ మంచి ధరకు అమ్మేశాడు. తన తండ్రి తనకిచ్చిన డబ్బుకు 10 రెట్లు సంపాదించి ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. తండ్రి బారీ బాసిత్ ప్రయోజకుడై రావడంతో సంతోషించాడు. సముద్రంలో ఓడల మీద సరుకులు నింపుకుని వెళ్ళిన దావూద్ పరిస్థితి కొన్ని రోజులకే దుర్భరమైంది. మధ్యలో తుఫాన్ రావడంతో ఓడలన్నీ మునిగిపోయాయి. సరుకంతా సముద్రం పాలైంది. దావూద్ ఎలాగో బతికి బట్టకట్టి ఒక దుంగ సాయంతో ఒడ్డుకు చేరుకున్నాడు. ఆ తర్వాత తినడానికి తిండి కూడా లేకుండా నానా కష్టాలు పడుతూ జీవచ్ఛవంలా తయారయ్యాడు. అక్కడక్కడ అడుక్కుంటూ మొత్తానికి ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి వెళ్ళి వెళ్ళగానే తమ్ముడు బాసిత్ను కౌగలించుకుని కంటతడి పెట్టుకున్నాడు.
తమ్ముడు, నీకు ద్రోహం చేశాను. అందుకు భగవంతుడు నాకు తగిన శిక్ష విధించాడు. నన్ను క్షమించు తమ్ముడు.
అని విలవిల ఏడవసాగాడు. బాసిత్ ఆశ్చర్యపోతూ
అన్నయ్య, నాకు నువ్వేం ద్రోహం చేశావు? ఆ రోజు నేనింటికి వెళ్తానని సరుకులు జాగ్రత్తగా చూడమని చెప్పి వెళ్ళాను కదా. అప్పుడు నేనే ఫకీరు వేషం వేసుకుని నీ దగ్గరకొచ్చి నీ డబ్బంతా నవధాన్యాల రూపంలో సముద్రంలో పోయించాను. ఎక్కడ నువ్వు వ్యాపారం చేసి నాకన్నా గొప్పవాడివైపోతావేమోనని అసూయతో అలా చేశాను. అందుకే నాకిలా జరిగింది. నన్ను క్షమించు.
అంటూ విపరీతంగా ఏడ్చాడు. ఇదంతా గమనించిన తండ్రి అన్నదమ్ముల దగ్గరకొచ్చి
చూశారా, వ్యాపారంలో మనం ఎదగాలి తప్ప ఇంకొకళ్ళు నాశనమైపోవాలి అని ఎప్పుడూ కోరుకోకూడదు. అందుకే పెద్దలు చెరపకురా చెడేవు అని చెప్పారు. ఇకపై ఇద్దరూ సఖ్యంగా కలిసి వ్యాపారం చేసుకోండి.
అని హితవు చెప్పాడు. ఆ తర్వాత దావూద్ బాసిత్లు కలిసి వ్యాపారం చేసుకుని హాయిగా జీవించారు.
అనగనగా బాగ్దాద్ నగరంలో రఫీ, రహీం అనే ఇద్దరు స్నేహితులుండేవారు. వారిద్దరూ ఒక బొగ్గు గనిలో పనిచేస్తూ ఉండేవారు. ఒకరోజు వాళ్ళిద్దరూ గనిలో బొగ్గు తవ్వుతుండగా పెద్ద బొగ్గు పెళ్ల ఒకటి విరిగి రఫీ కాళ్లమీద పడింది. దాని ధాటికి రఫీ రెండు కాళ్లు చితికిపోయాయి. అప్పుడు రహీం రఫీని భుజాలకెత్తుకొని గనిలోంచి బయటికి తీసుకెళ్లి పెద్దాసుపత్రిలో చికిత్స చేయించాడు. అయితే రఫీ రెండు కాళ్లు బాగా చితికిపోవడం వల్ల వైద్యులు వాటిని తీసేసి కట్లు కట్టారు. దాంతో రఫీ కుంటివాడయ్యాడు. ఏ పని చెయ్యడానికి అవకాశం లేకపోవడం వల్ల ఇంట్లోనే ప్రార్థనలు చేసుకుంటూ గడిపేవాడు. దాచుకున్న సొమ్మంతా ఖర్చయిపోవడం వల్ల కొన్నాళ్లకు రఫీ కుటుంబానికి పూట గడవడం కూడా కష్టమైపోయింది. తన దుస్థితికి బాగా చింతించసాగాడు రఫీ. ఒకరోజు తన మిత్రుడు రహీంతో,
మిత్రమా, నన్నొకసారి మన గనికి తీసుకెళ్లవా? నాకింతటి కష్టం కలిగించిన ఆ గనిని నిలదీసి అడుగుతాను. నాకు బతకడానికి ఏదో ఒక దారైనా చూపించు, లేదంటే నన్ను నా కుటుంబం ప్రాణాలైనా తీసుకెళ్ళిపో అని అడుగుతాను.
మిత్రుడి బాధ చూడ్లేక అప్పటికప్పుడు రహీం రఫీని భుజాలకెత్తుకుని గని దగ్గరకు తీసుకెళ్లాడు. రఫీ నేలమీద చతికిలబడి,
ఓ గని, నన్నెందుకు అవిటివాణ్ణి చేశావు? నేను నీకేం అపకారం చేశాను? ఇప్పుడు నేను నా కుటుంబం ఎలా బతకాలి?
కాని గని నుంచి ఎటువంటి సమాధానం రాలేదు. రఫీ కన్నీళ్లు కారుస్తూ గని గోడల వైపు చూస్తుండగా అకస్మాత్తుగా అతడి ముందు ఒక చిన్న మూట పడింది. దాన్ని విప్పి చూస్తే బోల్డన్ని బంగారు కాసులున్నాయి. గని చేసిన సాయానికి గనికి ఎన్నో విధాలుగా కృతజ్ఞతలు చెప్పి సంతోషంగా ఇంటికెళ్ళిపోయాడు రఫీ. రఫీ కుటుంబం కొన్ని తరాలు కూర్చొని తినడానికి సరిపడా బంగారు కాసులు దొరికాయి. అంతవరకు రఫీ పట్ల సానుభూతితో ఉన్న రహీంలో రఫీకి బంగారు వరహాల మూట దొరకడంతో అతన్లో అసూయ ద్వేషాలు పెల్లుబికాయి. ఆ రాత్రి రహీం ప్రశాంతంగా నిద్రపోలేదు. మర్నాడు ఉదయం గనిలోకి వెళ్లి పలుగు పార కింద పడేసి,
ఓ గని, నా మిత్రుణ్ణి కరుణించావు. నాక్కూడా ఏదైనా నిధినిచ్చి నా జీవితం సుఖంగా వెళ్లేలా చూడు.
అప్పుడు రహీంకు గని పురుషుడు ప్రత్యక్షమయ్యాడు. రహీం,
నీకేం లోటొచ్చింది? నీకు కష్టపడి బతికే సామర్థ్యం ఉంది. అలాంటప్పుడు నీకు నిధి నిక్షేపాలెందుకు?
నేనింకెంతకాలం ఇలా బొగ్గుగన్లో కష్టపడాలి? నాకు కూడా ఏదైనా నిధి దొరికితే నేను కూడా సుఖంగా జీవితాంతం బతికేస్తాను కదా.
అయితే నువ్వు కూడా రఫీలాగా ఏదైనా శాశ్వతంగా నష్టపోగలవా?
అసలేమీ ఆలోచించకుండా తలూపాడు రహీం. అయితే
నువ్వింటికెళ్ళు, నీ కొడుకును దగ్గరికి తీసుకో. వాడిని తేరిపారచూడు. వెంటనే వాడికి ఎక్కిళ్ళు మొదలవుతాయి. వాడికి 9 ఎక్కిళ్ళొచ్చిన తర్వాత వాడు నా సొంతమవుతాడు. అప్పుడు నీకొక అద్భుతమైన నిధి దొరుకుతుంది.
రహీం ఇంటికెళ్ళేసరికి అతడి 4 ఏళ్ల కొడుకు తన తోటి పిల్లల్తో ఆడుకుంటున్నాడు. రహీం ఆడుకుంటున్న తన కొడుకును పిలిచి దగ్గరికి తీసుకున్నాడు. వాడికేసి ప్రేమగా చూశాడు. వెంటనే వాడికి ఎక్కిళ్లు రావడం మొదలుపెట్టాయి. 4 ఎక్కిళ్ళొచ్చేసరికి పిల్లాడి మొహం రంగు నలుపు రంగులోకి మారసాగింది. వెంటనే రహీంకు భయమేసింది. తనకెంతో ప్రాణప్రదమైన కొడుకు తన నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతాడన్న భయం కలిగింది. వెంటనే వాణ్ణలాగే వదిలేసి గని దగ్గరకు పరిగెత్తాడు. గనిపురుషుడు రహీంను చూసి నవ్వి
ఏంటి, నీకు నిధి అక్కర్లేదా? నీ కొడుకుకి 9 ఎక్కిళ్ళు పూర్తి కాకుండానే ఇలా పరిగెత్తుకుంటూ వచ్చేశావు? అయ్యా, నన్ను మన్నించు. రఫీకి నిధి దొరికిందన్న అసూయతో నిన్ను నిధి కోరాను. నా తప్పు నాకు తెలిసొచ్చింది. అకారణంగా దేన్ని కోరుకోకూడదనే సత్యం నాకర్థమైంది. నిధుల కోసం నా కొడుకుని కోల్పోయేంత మూర్ఖుణ్ణి కాను. నీలోనే నిజమైన నిధి దాగి ఉంది. నీ కష్టంతో దానిని బయటికి తీసి దాన్ని పూర్తిగా అనుభవించు. అంతేకాదు, బంగారం లాంటి నీ కొడుకే నీకసలైన నిధి. నీ వయసు ఉడిగిన తర్వాత వాడే నీకు ఆసరా అవుతాడు.
అని చెప్పి గనిపురుషుడు అదృశ్యమైపోయాడు. రహీం ఇంటికెళ్ళి తన అసలైన నిధైన కొడుకు ఒళ్లంతా నిమిరి వాడితో ఆటల్లో మునిగిపోయాడు.